మీకు అందరికి నచ్చితే ఏం చేయాలమ్మా?
లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, welcome to one more daily vlog. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. వీడు మా చెల్లి వాళ్ళ పెద్ద బాబు, వీడు చిన్న బాబు. ఇంక మేము వచ్చినప్పటికైతే వీళ్ళిద్దరు కూడాను ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని చెప్పేసి ఇద్దరు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసారు. ఇంకా వీడు చూసాడా, ఎప్పుడు కూడా తిండే అనమాట. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు చిన్న, హాయ్ చెప్పు, హాయ్ సే హాయ్, నువ్వు చెప్పురా హాయ్, మంచిగా చెప్పాలి హాయ్. మా బాబు అయితే మేము తెచ్చినవన్నీ కూడాను ఇలా పంచుతున్నాడు అనమాట. ఇంక వీళ్ళు ముగ్గురు కాబట్టి అన్నీ కూడాను త్రీ త్రీ అయితే తీసుకుని వచ్చాను. ఇంకా తెచ్చినవన్నీ కూడా ఇలా అయితే సర్దుతున్నారు. ఫస్ట్ వచ్చిన వెంటనే అయితే బాగుంటారు, కొద్దిసేపు అయిన తర్వాత మాత్రం గట్టిగా వేసుకుంటారు అనమాట. మా మీ గొడవలన్నీ విడిపించాలి. ఏడన్నావు, ఏం తీసుకుని వెళ్ళిపోతావు?
ఇంటికి ఈ
వీడికి ఏం తెచ్చినా కూడాను వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోతున్నా అయితే అంటాడు అనమాట. ఎవరికి మాత్రం ఏంటివాడు, వాడు ఉన్నాడు అనుకో, వాడు చాలా మంచోడు అనమాట కదా. ఏం సిగ్గుపడుతున్నావు? సప్లై చేయమంటే మాత్రం మంచిగా సప్లై చేస్తాడు అనమాట. వీడికి మా బాబు కంటే ఇంక చిన్నోడు కానీ మొత్తం పళ్ళన్నీ ఊడిపోయి, మా బాబుకి మాత్రం ఇంక పళ్ళు అయితే ఇంక ఊడలేదనమాట. మొత్తం అన్నీ కూడా నీట్గా ఉన్నాయి, ఎప్పుడు ఊడితాయి ఏంటో. ఒకటి వచ్చింది కూడా ఆల్రెడీ కదా. మా వాళ్ళు అయితే ముగ్గురు కూడా చక్కగా ఫ్రూట్లు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇలా తాగుతున్నారు. బాగుందా జ్ఞానం? బాగుందా? ఎలాగుంది జ్ఞానం? ఎంత బాగుంది? ఎంత బాగుందమ్మా?
చాలా బాగుంది. చాలా బాగుంది.
చాలా బాగుందా? వీళ్ళు చెప్తుంటారా నీకు? ఉన్నావా జ్ఞానం? ఎక్కడ ఉన్నావు? ఇప్పుడైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాము. మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే కొంచెం దగ్గరగానే ఉంటుంది. ఇంకా వీళ్ళు నాతో పాటు అయితే వస్తున్నారు. బయట అంతా కూడాను ఇప్పుడే వర్షం పడింది, కొంచెం ఆగి బయట అంతా కూడా కొంచెం ఎండ అయితే ఎక్కిందనమాట. ఫుల్ వర్షం అయితే వచ్చింది మేము వచ్చినప్పటికి. ఇదివరకు అయితే ఇలా వెళ్తుండే వాళ్ళమి, ఇలా ప్లేస్ అయితే ఉండేది. ఇప్పుడు అంతా కూడా ఇక్కడైతే క్లోజ్ చేస్తారు. బుల్లి బుల్లి కాకరకాయలు భలే కాసాయి, మొత్తం అంతా కూడాను పాదు అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే ఇలా అంతా కూడా నడుచుకుని వెళ్ళవలసి అయితే వస్తుంది. ఇంక ఇలా చుట్టూ తిరిగి అయితే వెళ్తామన్నమాట. నాతో పాటు వీళ్ళు ముగ్గురు బుడంకాయలు, వీళ్ళు చెప్పులు కూడా వేసుకోలేదు. ఫైనల్గా మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఎందుకు వచ్చానంటే మా చెల్లికి అయితే హెల్త్ బాగాలేదు, మొన్నటి నుంచి ఫీవర్ అయితే వచ్చిందనమాట. అందుకోసం అని చెప్పేసి మా చెల్లిని చూడడం కోసం అని చెప్పేసి, ఇంకా మా బాబుకి అయితే ఎలాగో టూ డేస్ సెలవు అయితే ఇచ్చారు కదా అని చెప్పేసి మా చెల్లికి చూడడానికి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. మా అమ్మ వాళ్ళ ఊరు ఇంకా మా చెల్లి వాళ్ళ ఊరు ఒకే ఊరు కాబట్టి ఇంకిద్దరి దగ్గరికి కూడా అలా వచ్చేసి వెళ్ళిపోదామని చెప్పేసి ఈరోజు రేపు ఉందామని వచ్చామన్నమాట. ఇంక మా చెల్లికి అయితే త్రీ డేస్ నుంచి ఫీవర్ అయితే వచ్చిందనమాట. ఇంక ఊర్లో డాక్టర్ అయితే వస్తారు కదా, అతనికైతే చూపించారు. చూపించిన తర్వాత అతను ఇంజక్షన్స్ అయితే వేసిన తర్వాత దానికి యాంటీబయాటిక్ ఇంజక్షన్స్ అనేవి సెట్ అయితే కాలేదు. అందుకోసం మొత్తం అంతా కూడాను షివరింగ్ వచ్చేసి మొత్తం అంతా కూడా వణికిపోయి ఉండిపోయింది అనమాట. ఇంకా నైట్ ట్వెల్వ్ అలా అయిన తర్వాత ఇంకా పొద్దున్నకే ఫీవర్ కూడా తగ్గలేదు. మళ్ళీ నెక్స్ట్ డే శ్రీకాకుళం అయితే తీసుకుని వెళ్ళారు. అక్కడ కూడాను డాక్టర్ చూసి టెస్టులన్నీ చేసి యూరిన్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చిందన్నారు. తర్వాత అతను కూడా యాంటీబయాటిక్ ఇంజక్షన్లు అయితే వేస్తారు. ఏంటంటే తెలియక ఇచ్చేసారనమాట. దీని బాడీకి ఏంటంటే అవి సెట్ కాలేదు. అప్పటికప్పుడే కాంప్లెక్స్కి వచ్చిన వెంటనే ఇంకా పడిపోయింది. మొత్తం అంతా కూడాను అక్కడ కూడా చేతులన్నీ వంచేసి నాలుకంతా కూడా తెల్లగైపోయి పడిపోయింది అనమాట. మాకు అందరికి కూడాను చాలా ఇదనిపించింది, బాధ అనిపించింది. అప్పుడు చాలా టెన్షన్ పడ్డాము. ఇప్పుడైతే వన్ వీక్ అయిపోతుందిలేండి, నాకు రావడం కుదరక రాలేదు. ఇప్పుడైతే వచ్చానమాట. ఇంకా మా చెల్లికి హెలా హెల్త్ ఎలా ఉందని చూడడానికి అయితే వచ్చాను. ప్రజెంట్ అయితే కొంచెం కోలుకుంది, తిరుగుతుంది అనమాట. కొంచెం కొంచెంగా ఫుడ్ అయితే తీసుకుంటుంది. ఇంకా తను చూడడానికి అయితే ఇలా వచ్చాను. ఇవాళ సెలవు అయితే దొరికింది. ఇంతవరకు మా బాబుకి స్కూల్స్ కదా, అందుకే రాలేకపోయాను అనమాట. కోసం అని చెప్పేసి కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకుని వచ్చాను. కొన్ని యాపిల్స్, ఇంకా కొన్ని దానిమ్మ పళ్ళు. ఇంకా పిల్లలు తింటారు కదా అని చెప్పేసి వాళ్ళకైతే కలకండ్ స్వీట్ అయితే చాలా ఇష్టము వాళ్ళిద్దరికును. ఇవైతే తీసుకుని అయితే వచ్చాను అనమాట. ఇప్పుడు మా చెల్లికి హెల్త్ ఎలా ఉందనేది మా చెల్లికి అడుగుతాను అనమాట. ఎలా ఉంది చెల్లి?
బాగుంది.
బాగుందా? తింటున్నావా? కలర్ కావాలరా?
ఇది
ఈ కలర్ ఏం కలర్ ఇది?
ఇది ఇది మూడు White colour.
వైట్ కలర్. నీకు మూడే కావాలి, ఒకటి ఇష్టపడదులే. నీకే కలర్ కావాలరా?
నాకు ఇది.
బాపా బాగున్నావా?
స్వీట్లు తెచ్చాము, గారెలు తెచ్చాము, గూళ్ళు తెచ్చాము.
గారెలున్నా అలా ఆడతోటి
తీయ వీడి పర్వాలేదు.
నాకు తీగ.
ఇంక మా చెల్లి వాళ్ళ ఇంటి నుంచి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పటికి ఫుల్గా వర్షం అయితే దిగింది. మేఘమైతే ఇలా గర్జిస్తుంది అనమాట. ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా సరే నాకు పెరట్లోకి రావడం ఫస్ట్ అలవాటు. ఇంక పెరట్లో అయితే మొత్తం తమలపాకులు పాదు చూడండి ఎంత ఫుల్గా అల్లేసిందో. లాస్ట్ టైము వేసవికాలంలో వచ్చేటప్పుడు చిన్న మొక్క అయితే ఉండేది. ఇప్పుడు మొత్తం అంతా కూడాను ఫుల్గా అల్లేసింది అనమాట. బాత్రూమ్ దగ్గర అంతా కూడాను చాలా బాగుంది ఇదంతా కూడాను. ఇంక నాకు ఇష్టమైన జాంకాయలు అనమాట. ఇంక చెట్టు అయితే చిన్నగా ఉంటుంది కానీ మీకు చాలాసార్లు చూపించాను కదా. పెరట్లో జామ చెట్టుకి అయితే జాంకాయలు అయితే ఫుల్గా ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. నాకు జాంకాయలు అంటే చాలా ఇష్టము. మంచి మంచి జాంకాయలు అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఒకటి కోసి తీద్దాం. జాంకాయలు అయితే తీసాను. చాలా అయితే చాలా బాగుంటాయి ఇవి అయితే మాత్రం. కానీ ఎందుకో కానీ కొంచెం పురుగు అయితే పడుతుంది అనమాట ఈ జాంకాయలు అన్నిటికి కూడాను.
పెరట్లో ఈ మందార చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే అంగాకరకాయ పాదు అయితే ఉందన్నమాట. చిన్న చిన్న అంగారకాయలు అయితే ఇలా వేస్తున్నాయి మొత్తం అంతా కూడాను. అక్కడ చిన్న అంగాకరకాయలు అయితే వేసాయి అనమాట. ఇంక ఇవాళ సాటర్డే కాబట్టి మా అమ్మ అయితే పప్పుచారు అయితే చేసింది. ఇంకొంచెం సారికంద కూర అయితే ఉండింది, అప్పడం అయితే పెట్టింది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇలా భోజనం అయితే చేస్తున్నాము. ఇంక వీళ్ళిద్దరికి తినమంటే వీళ్ళిద్దరు తినరంట, ఇంటి దగ్గర అయితే తినేసి వచ్చారు వాళ్ళ ఇంటి దగ్గర. ఇంక మా బాబుకి అయితే నేనైతే తినిపించేస్తున్నాను. అన్నం తినమంటే తినరంట, కానీ అప్పడం మాత్రం తీసుకొని తింటున్నారు. అప్పడాలంటే చాలా ఇష్టము. ఇంక ఇద్దరు షేర్ చేసుకుంటున్నారు ఇలాగా. బా అన్నం తినవా జ్ఞానం?
మాకు పెద్ద మొక్క.
ఇంక మా బాబుకి అయితే అన్నం తినిపించేసి నేను కూడా భోజనం అయితే చేస్తాను. ఫుల్గా వర్షం అయితే పడుతుంది. వర్షం పడుతుంటే మా పిల్లలు అయితే ఇంట్లో దాగుడు మూతల ఆటలు అయితే ఆడుతున్నారు.
Seven eight nine ten fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
అన్నయ్య అక్కడ లెక్క పెడుతుంటే మా చిన్న దొంగ అయితే బెంచి కిందకు వచ్చి దాక్కున్నాడు అనమాట. దొంగ ఎవరికి దొరకు, సైలెంట్గా ఉండి నాకు చెప్పను, సరేనా? సరేనా? ఎక్కడ ఉన్నాడు?
ఇదిగోటి బెంచి కింద.
కనిపించాడా? ఇప్పుడు మా చిన్నోడైతే దొంగ అయిపోయాడు. ఇప్పుడు వీడు కౌంట్ చేస్తాడు, వాళ్ళు ఎక్కడ ఉన్నాడు అని చెప్పేసి వీడు వెతుకుతాడు అనమాట. కౌంట్ చేద్దామా? కౌంట్ చేయి. One two three four six seven eight nine ten.
One two three five six seven eight nine ten.
ఎక్కడ దొంగలు అక్కడే చెప్పు, ఎక్కడ దొంగలు అక్కడే?
అక్కడ అక్కడ గుప్చప్ కాపీ.
గుప్చప్ చడకప్. పద వెతుకుదాం ఎక్కడున్నారు. నేను అన్నయ్యలు ఎక్కడున్నారు వెతుకుదామా? ఎక్కడున్నా తెలుసా నీకు? పద దొంగలు వెతుకుదాం, పట్టుకుందామా. ఎక్కడున్నా తెలుసా? ఎక్కడున్నారు?
అక్కడ
అక్కడ చూసారు వేటి నువ్వు? ఎప్పుడు చూసావు? ఇప్పుడేనా? చెప్పు, ఇప్పుడేనా ఇప్పుడు కాదా?
ఇప్పుడే.
దొంగ ముందు నీకు తెలుసా? పద వెతుకుదాం అయితే. దొంగ
నేనే ఇప్పుడు నేనే అంటే
మా వాడైతే ఇలా పీటనైతే పూసుకున్నాడు అనమాట. ఇప్పుడు పీట కింద ఎవరున్నారో చూద్దామా? దొంగ.
ఇదిగో దొంగ కట్టాడు.
రేపైతే మా పిల్లలు ఇలాగ ఆడుకున్న తర్వాత ఇంకా బయట ఇంకా వర్షం అయితే పడుతూ ఉంది. ఇంక ఇలా అయితే పడుకున్నారు మనిషి ఒక తలగడ వేసుకుని. ఇంకా వాళ్ళిద్దరూ తలగడలు వేసుకుని పడుకుంటే వీడు మాత్రం పీట తెచ్చుకున్నాడు. వీడి పీట మీద ఇలా పెట్టుకుని ఉంటాడంట. వీడైతే పడుకోలేదు. ఇంకా వాళ్ళిద్దరు పడుకున్నారు, కానీ వీడైతే ఇంకా తెలిగిసే ఉన్నాడు అనమాట. సాయంత్రం అయితే అయింది. మా అమ్మ అయితే మేము వస్తున్నామని చెప్పేసి జొన్న పొట్టలు అయితే ఉడకబెట్టింది అనమాట. బయట వర్షం అయితే పడుతుంది కదా, వెదర్ అంతా కూడా చల్లగా ఉంది. ఇంకా ఇప్పుడు ఇలాంటి టైంలో స్వీట్ కార్న్స్ అయితే ఉడకబెట్టి ఇచ్చిందనమాట. నేను నీకేమవుతాను రా?
దడ్డ.
నీకురా?
దడ్డ.
నీకేటవుతాను? దడ్డనేనా? ఇందాక నగిల పిన్న అన్నావు,
దడ్డ.
దడ్డేనా? నీకేటవుతాను చూడు నేను.
అమ్మ.
అమ్మ, మీకు అందరు జొన్నపొట్టలు ఇష్టమా? ఎవరైతే తింటారు జొన్నపొట్ట?
మంచిది.
అది కావాలా? మా చెల్లెల బాబుకి పెద్దది కావాలంట, చిన్నోడికి. ఇది మా బాబుకి అయితే ఇస్తున్నాను. ఇంక ఇలా అయితే తింటున్నాము. ఇంక మేము నలుగురం కూడాను జొన్నపొట్టలు అయితే తింటున్నాం అనమాట. అయితే సేమ్ నేను వేసుకున్న డ్రెస్ వేసుకొని ఇలా ఫోటో అయితే తీసుకుందనమాట. ఇంకా ఫోటో ఫ్రేమ్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇలా కట్టించారు. వీటిని చూసి మా చెల్లి వాళ్ళ బాబు అఖిల పిన్ని అనుకొని నాకు అఖిల పిన్ని అనేసి అన్నాడు అనమాట. నేను దడ్న అవుతాను రా అంటే, లేదు అఖిల పిన్ని డ్రెస్ వేసుకున్నావు నువ్వు అఖిల పిన్ని అవుతావు అనేసి అన్నాడు అనమాట. ఇంకా ఇలా వే ఇలా ఇదైతే ఇచ్చారనమాట ఫోటో ఫ్రేమ్. ఇదైతే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంకా
బొట్టిగా.
ప్లీజ్ రారా.
నేను రాను.
ఇంకా ఇక్కడైతే మా అమ్మ అయితే గారెలను అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇవి నార్మల్ గారెలు అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ సేమియాని అయితే ప్రిపేర్ చేశాను. మా తాతయ్య అయితే గారెలు ఇంకా సేమియాతో తింటారు. మా కోసమని ఉల్లిగారెలు అయితే తర్వాత వేస్తుంది అనమాట. ఉల్లిగారెలు అయితే మా తాతయ్య అయితే తినరు, అందుకోసమే ముందు నార్మల్ గారెలు అయితే వండేస్తుంది అనమాట. ఇంక రాత్రికి అయితే మా అమ్మ అయితే ఉల్లిగారెలు వేసింది అనమాట. ఇంకా మా తాతయ్య కోసం అని చెప్పేసి నార్మల్ చప్పటి గారెలు అయితే చేసింది. ఈ చప్పటి గారెలో కాంబినేషన్గా కొంచెం సేమియాని అయితే చేసిందనమాట. ఎట్టా ఓన్లే పెద్దడు అయ్యావురా. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు అందరికి నచ్చితే ఏం చేయాలమ్మా?
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బెల్ నొక్కండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నొక్కండి. See you tomorrow.
See you tomorrow.
Bye bye.